ఓం నమ shivayanamahaom. ఒకే ఒక్క యముడు ఆలయము అది ఎక్కడో ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధర్మపురి శ్రీ యమధర్మరాజు ఆలయం. మనం సాధారణంగా ప్రతి చోట అందరి దేవుళ్లకు చాలా చోట్ల చాలా దేవాలయాలు నిర్మిస్తారు. కానీ యమధర్మరాజుకు మాత్రం మన భారతదేశంలో ఒకే ఒక దేవాలయం ఉంది. అది ఎక్కడ ఉంది? ఆ దేవాలయం గురించి వివరాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. మన ప్రాణాలు హరించే యముడికి ఆలయం ఇక్కడ విశిష్టత గురించి తెలుసుకోవాలని ఎవరికైనా ఉంటుంది. యమధర్మరాజు యొక్క ఆలయం కరీంనగర్కి 70 కిలోమీటర్ల దూరంలో జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఉన్నది. ఈ ప్రదేశంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, యమధర్మరాజు, వెంకటేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి, ఆంజనేయ స్వామి, రామాలయం, రామలింగేశ్వర స్వామి మరియు సంతోషి మాత ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రం వెయ్యేళ్ళ చరిత్ర కలిగి ఉంది. ఈ ఆలయంలో యమధర్మరాజును దర్శనం చేసుకున్నాకే నరసింహస్వామి దర్శించుకోవడం ఆనవాయితీ. ఈ ఆలయంలో పెద్ద పెద్ద కోరలతో, చేతులతో, యమదండంతో భీకరంగా యమధర్మరాజు యొక్క విగ్రహం మనకు కనిపిస్తుంది. ఈ ఆలయం ధరిస్తే యమపురి ఉండదనే భక్తుల నమ్మకం. ఈ ఆలయం చారిత్రకంగా కూడా బాగా ప్రసిద్ధి పొందింది. ధర్మపురి ప్రాంతం వేదాలకు, ప్రాచీన సంస్కృతికి మరియు సంగీత సాహిత్యాలకు పుట్టినిల్లు. ఈ ఆలయంలో యమధర్మరాజును దర్శిస్తే మానసిక శారీరక బాధలను నుంచి విముక్తి కలిగి ఆయుర ఆరోగ్య మరియు ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. హిరణ్యకశిపుడిని సంహరించి ఉగ్రరూపంలో ఉన్న నరసింహుడు ప్రహ్లాదుడి యొక్క అర్చనతో శాంతించి యోగ రూపంలోకి మారి కొలువైన చోట ఈ ధర్మపురి అనే క్షేత్రం. పాపాలు చేస్తే అందరూ నరకానికి పోతారు. నరకంలో నిత్యం పాపుల మధ్య గడిపే యముడికి మనశ్శాంతి దూరమైంది. అప్పుడు యముడు ఎన్నో యాత్రలు చేసుకుని చివరికి ధర్మపురి చేరుకున్నాడు. అక్కడ ఆ పుణ్య గోదావరిలో స్నానమాచరించి ఆ తర్వాత యోగ నరసింహుడిని దర్శించుకున్నారు యమధర్మరాజు. ఆ దర్శనం తరువాత యముడికి అంతవరకు పాపాత్ములకు శిక్షలతో పట్టుకున్న దోషాలు తొలగిపోయాయి. అప్పుడు యముడికి మానసిక ప్రశాంతత దొరికిందని బ్రహ్మాండ స్కాంద పురాణాలు మనకు తెలియజేశాయి.